ఏదే ఒక ప్రాబ్లం నుంచి బయట వచ్చేదానికి Cognitive behavioral therapy అట్లా ఒకటి ఉంది. ఇది ఏమంటే, నేను అప్పుడే మీకు చెప్పాను, కాన్షియస్ అంటే లెఫ్ట్ బ్రెయిన్, సబ్ కాన్షియస్ అంటే రైట్ బ్రెయిన్. మీకు ప్రాబ్లం అయ్యింది రైట్ బ్రెయిన్లో, మీకు ప్రజ్ఞ స్థితి ఉండేది లెఫ్ట్ బ్రెయిన్లో. మీరు లెఫ్ట్ బ్రెయిన్లో ఏమి కమాండ్ ఇస్తే కూడా చాలా టైం అవుతుంది అది ఎగ్జిక్యూట్ అయ్యేదానికి. ఎప్పుడెప్పుడు మీకు నకారాత్మక ఆలోచనలు వస్తుంది, సేమ్ సెక్స్ అట్రాక్షన్ ఎప్పుడెప్పుడు అవుతుంది, మీ మనసు తప్పు చేసేదానికి ఎప్పుడెప్పుడు ప్రేరణలు చేస్తుంది, అప్పుడు దానికి విరుద్ధంగా కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్ అంటే లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివ్గా ఉండేది. మీ పంచ ఇంద్రియాలు యాక్టివ్గా ఉండేటప్పుడు మీరు మీ మనసుకు చెప్పాలి. అంటే ప్రజ్ఞ స్థితిలో ఉండేటప్పుడు మీరు మీ మనసుకు కమాండ్ ఇయ్యాల. ఏమి అది చెప్తుంది, ఏదో ఒక ఆయన వస్తా ఉండారు, ఆయన దగ్గర పోయి మాట్లాడు మనసు చెప్తుంది. మనసు అంటే రైట్ బ్రెయిన్ చెప్తుంది. తప్పు తప్పు ఆలోచనలు వచ్చేది లెఫ్ట్ బ్రెయిన్ కాదు, రైట్ బ్రెయిన్ నుంచి వస్తుంది. రైట్ బ్రెయిన్ నుంచి తప్పు తప్పుగా మీకు డైరెక్షన్ వచ్చేటప్పుడు దానికి విరుద్ధంగా మీ మనసు లోపల మీరు చెప్పాలి. ఏమి, నాకు అట్రాక్షన్ ఉండేది లేడీస్ పైకా, జెంట్స్ పైకా నాకు అట్రాక్షన్ రాదు, నా మనసు పరివర్తన అయ్యింది, నేను ఖండితంగా లేడీస్ దేహంలో ఏమేమి అంగాలుంది దానిపైక మాత్రం మనసు పెడతాను, జెంట్స్కు నాకు చాలా దూరం అట్లని మీరే మీ మనసుకు చెప్పాలి. ఏమేమి నెగటివ్ ఆలోచనలు వస్తుంది దానికి విరుద్ధంగా మీరు పాజిటివ్ ఆలోచనలు చెప్పాలి. కాన్షియస్ లెవెల్లో, లెఫ్ట్ బ్రెయిన్లో.
మీకు రైట్ బ్రెయిన్కు పోయేది ఒక డెమాన్స్ట్రేషన్ ఇచ్చాను. అది ప్రాక్టీస్ చేస్తూ ఉండారో లేదో నాకు తెలీదు. ఎంత ఎక్కువ మీరు ప్రాక్టీస్ చేస్తారో అంత వేగన మీరు రైట్ బ్రెయిన్లో అది ఏమి చెడిపోయింది, అది ఏమి ప్రాబ్లం వస్తూ ఉంది, పర్టికులర్ ఫైల్ తీసి దానికి విరుద్ధంగా రైట్ బ్రెయిన్ రీప్రోగ్రామింగ్ చేసేదానికి అవకాశం. ఏమాని మీరు రైట్ బ్రెయిన్కు పోయే ఆ సిస్టమ్ని ప్రాక్టీస్ చేయకుండా పోతే ఈ రోజు మంచి రోజు, ఈ రోజు స్టార్ట్ చేయండి. ఒక రోజుకు రెండు టైము, మూడు టైము, నాలుగు టైము ఇయర్ ఫోన్ వేసుకుని వినుతా ఉంటే మీకు తెలియకుండా ఎప్పుడు.